Hi guys, welcome back to my channel Shadow Gaming F F. F F means freefire. ఇప్పుడైతే ఈడైతే దిగా వీడైతే మన దగ్గర దిగాడు. వీడు గన్ను చిక్కున్నట్లేదు, నేనైతే కొట్టేశాం. ఈ కేక్ అయితే బాగుంది. ఈవెంట్ అయితే ఇది తింటే మనకైతే మంచి మంచి గన్స్ అనేవి వచ్చినాయి. ఎం ఫోర్ వన్ టూ అయితే వచ్చింది. పైన వాడు ఎవడో ఓకే తాగుదాం. డ్యామేజ్ పడ్డది, వస్తే బయటికి రారా. ఏ మన డ్యామేజ్ కొట్టిండు. వాడి దగ్గర sniper సంథింగ్ ఏదో ఉంది. డెడ్ అయితే వేసి ఇంకా మెడికల్ ఏ బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ కూడా ఎనిమిస్ ఉన్నట్టున్నారు. వాడైతే బయటికి అయితే రావట్లేదు, లోపల ఎవడో వచ్చినట్టున్నాడే. ఏం రా తమ్ముడు, ఏమి వీడు కూడా సోలో స్క్వాడ్ ఆడుతున్నట్టు. వాళ్ళు ఎవరో పోతున్నారే, కొడదాం ఇద్దరు. ఒరే ఏందిరా మీరు ఎట్టగా వెళ్తున్నారు? క్యారెక్టర్ స్కిల్ కొడదాం. వాళ్ళు లోపలికి పోయారే. బ్లూ వాళ్ళని అయితే పగల కొడదాం. ఒకటైతే వేసారు, దాన్ని కూడా పగల కొడదాం. అది లోపల ఎవరో కానొస్తున్న వాడిని కొడదాం. డౌన్ అయ్యాడు, లేపేద్దాం. కిల్ అయితే వచ్చింది. పైన ఉన్నాడు వీళ్ళ ఫ్రెండ్, అది ఊకాంగ్ బాబాయ్. ఊకాంగ్ బాబాయ్ ఏం బాబాయ్ ఏం చేస్తున్నావు? టీం అయిపోయి అయిపోయింది. వాడైతే కానొస్తున్నాడు, వాడినైతే స్కోప్ వేసి అయితే కొడదాం. ఏ లేపేశాడు. ఇంకేం చేయను, సబ్స్క్రైబ్ చేసుకోండి.